ఏం సపోర్ట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రదీప్ రెడ్డికి మెనీ మెనీ ఈ రోజు చాలా మంచి రోజు, ఎందుకంటే ప్రదీప్ గారి పుట్టినరోజు కూడా. ఇంకా ప్రదీప్ గారు మన తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు, ఈ రోజు చేరినారు. అంటే తెలుగుదేశం పార్టీ అంటే ఈ రోజు నుంచే ప్రదీప్ గారి మీద వర్క్ ఉంటుంది. వైసీపీ పార్టీ వల్ల కాదు. ఈ పార్టీలో పని చేయాలంటే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పని చేయాల్సిందే. ఎవరన్నా కానీ అది అది ప్రదీప్ రెడ్డి అన్న కానీ, ఎన్ఎండి ఫిరోజ్ అన్న కానీ, ఖలీల్ అన్న కానీ, లేకపోతే మన ఏవిఆర్ ప్రసాద్ అన్న కానీ, ఎవరైనా కానీ పబ్లిక్ కోసం పని చేసే పార్టీ ఏదన్నా ఉంటే అది తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా ప్రదీప్తో పాటు ఈ రోజు ఎంతమంది జాయిన్ అయ్యారో అందరికీ welcome. అందరికీ ఒకటే నేను చెప్తున్నాను, మీరందరూ ప- కష్టపడి పార్టీ కోసం పనిచేయాలా. ఒకటే చెప్తున్నాను, పార్టీ కోసం లాయల్ గా ఉండాలా ఖచ్చితంగా. మళ్ళీ మీరంతా వచ్చే ఎలక్షన్ లో కూడా మాతో పాటే పని చేయాలా. టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్ లో కూడా మీరందరూ ఈ ఫేస్లు అన్ని గుర్తుంటాయి. మళ్ళీ మీరందరూ మాతో పాటే ఉండాలా. నేను మీ అందరికీ ముందుకు తీసుకెళ్తాను ఖచ్చితంగా. ప్రదీప్ రెడ్డికి మళ్ళీ ఎలక్షన్ ఈ వచ్చే మున్సిపాలిటీ ఎలక్షన్ కి నేను బాధ్యత ఇస్తున్నాను. కంపల్సరీ మీ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరందరూ తెలుగుదేశం నాయకులు ఎవరెవరు నిలబడినా అందరినీ గెలిపించే మీ మీద ఇది ఏమంటే బాధ్యత ఉంది. ఖచ్చితంగా నువ్వు గెలిపించుకోవాలా కంపల్సరీ. నువ్వు కానీ, నీ యూత్ కానీ, ఇంకా మన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ మనం తెలుగుదేశం పార్టీకి ముందుకు తీసుకోవాలా, నంద్యాల డెవలప్మెంట్ చేయాలా. చాలా మంది చెప్తున్నారు ఫారూక్ గారు ఇది చేశారు అది చేశారని. ఖచ్చితంగా మీరు చూశారు, ఫారూక్ గారు వాళ్ళ ఫారూక్ గారు ఫ్యామిలీ వాళ్ళందరూ మా సొంత స్థలము పబ్లిక్ కోసం ఇచ్చాం. ఏ రోజు ఎవరు ఎవరు ల్యాండ్ మనం కబ్జా చేయలేదు, మనము ఇంకా ఇచ్చినాము. కంపల్సరీ ఫారూక్ గారి కుటుంబం అంటే నంద్యాలలో కాదు రాష్ట్రంలో అందరికీ తెలుసు. వాళ్ళు వాళ్ళ సొంత స్థలాలు ఇచ్చారు కానీ ఎవరి స్థలాల జోలికి వెళ్ళలేదు, వెళ్ళాము కూడా. అది మాత్రం మీరు రాసుకో పెట్టండి. ఏదన్నా ఉంటే మరి ఒక్కసారి చెప్తున్నాను, మీరందరికీ ఒకటే మాట ఇస్తున్నాను, మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఏం కష్టం వచ్చినా కానీ ఒక్కటంటున్నా, తెలుగుదేశం కార్యకర్తలకి మేమంతా అండగా ఉన్నాం. మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ కంపల్సరీ మీకోసం పనిచేస్తారు. కానీ ఒకటంటున్నాను, మీరు ఎక్కడ కానీ ఏ కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ లో వెళ్తే మేము ఎవరు ఎంకరేజ్ చేయం. ఏదన్నా న్యాయం కోసం మనం పోరాడతాం, న్యాయం కోసం మనం మనం ముందుకు వెళ్తాం. దానికోసం ఒకటే అంటున్నా, ప్రతి రెడ్డి గారికి మళ్ళీ ఇంకొకసారి స్వాగతం పలుకుంటూ ఒకటే అంటున్నాను, మనం మనం పార్టీ కోసం కష్టపడితే మన పార్టీ గుర్తిస్తుంది, పార్టీ మనకు ముందుకు తీసుకెళ్తుంది, పార్టీనే ముందుకు వచ్చి మనకు పదవులు కూడా ఇస్తుంది. దానికోసం ముందు పార్టీ కోసం మనం పని చేద్దాం. తెలుగుదేశం జెండా మళ్ళీ నంద్యాలలో రెపరెపలాడాలి. ఇప్పుడు కాదు, ఎప్పటికి కానీ తెలుగుదేశం జెండా రెపరెపలాడాలి. దానికోసం మీరు చూస్తున్నారు, మాజీ ఎమ్మెల్యేలాగా కాదు, సండే వచ్చే ఎమ్మెల్యేలాగా కాదు, మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడే ఉండి పని చేసేద్దాం. దానికోసం ఒకటి అంటున్నాను, మనం ఎవరు ఎవరి ఎవరి స్టైల్ వాళ్ళది ఉంటుంది. మన style twenty four into seven పని చేసే మన స్టైలు, వాళ్ళ స్టైల్ సండే మండే వచ్చిన స్టైల్ వాళ్ళది, వాళ్ళది వాళ్ళది, మనది మనది ఉంటుంది. ఏ ప్రదీప్, ఇక్కడ నీకు కొత్త తెలుగుదేశం ఒక్క నిమిషం ఒక్క నిమిషం తెలుగుదేశం పార్టీ అంటే అంటే ఇది క్రమశిక్షణ పార్టీ. ఇది వైసీపీ వైసీపీ పార్టీ లాగా కాదు. ఇక్కడ రౌడీజానికి, గుండాయిజానికి, ల్యాండ్ కబ్జాకి ఎంకరేజ్ చేయదు. ఇది క్రమశిక్షణ ఒకటి పార్టీ ఇది. దానికోసం మనం ముందు క్రమశిక్షణ ఉండాలి. ఇదంతా మీ బాధ్యత, కంపల్సరీ మీ రెస్పాన్సిబిలిటీ. మనమంతా యువతకి ఒక పేరు ఇవ్వాలి, ఒక మంచి మార్గంలో తీసుకెళ్ళాలి. ఇప్పుడే అంటున్నారు నంద్యాల చాలా ఇది అవుతున్నాయి, అది ఇది. కానీ ఇదంతా మనం నంద్యాల ఒకటి మంచి స్థానం, ఒక మంచి ప్లేస్. ఇక్కడ ఫ్యాక్షనిజం లేదు, గుండాయిజం లేదు, ఇక్కడ ల్యాండ్ కబ్జాలు ఏం లేదు. అన్ని మంచి ప్రా- ఏమైనా ప్రాంతం ఏదన్నా ఉంటే అది నంద్యాల నియోజకవర్గం అని చెప్పుకోవాలి. ఏం ప్రదీప్, అట్లా మనమందరం నంద్యాలని ముందుకు తీసుకెళ్ళాలి. దానికోసం మళ్ళీ ఒక్కసారి wish you many happy returns of the day. Welcome to welcome to Telugu Desam Party, Pradeep. జై హింద్, జై తెలుగుదేశం.